కదా. అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూల మనోషలం. వీడు వేస్ట్ గాడండి, వీడు వేస్ట్ యూజ్లెస్ అని ఏదో సర్టిఫికెట్ ఇస్తాం. ఈ భూమి మీద ఎవ్వరూ వేస్ట్ కాదు. మనందరం చాలా చాలా గొప్పవారికి వారసులం. రాత్రి పడుకుంటాం, పొద్దున్న లేస్తామో లేదో తెలియదు. కాబట్టి ఇదే ఆఖరి రోజు అనుకుని లోపల భగవంతుడి పట్ల భక్తితో, వినయంతో, కృతజ్ఞతతో మనం జీవిద్దాం. అలా జీవిస్తూ ఓ రోజు మరణిద్దాం. అందుకే భగవంతుడికి నాకు ఆ పంచి ఈ పంచి అనకూడదు. ఏమనగాలి చెప్పనా? నమస్కారం పెట్టి మళ్ళీ అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం అంతే తవ పాదచరణం దేహి మే పరమేశ్వర. అంటే ఏంటి అర్థం? అంటే నా చావు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఇవ్వు, అనాయాసంగా తీసుకుని తీసుకుని కాకుండా ఒక క్షణంలో వెళ్ళిపోయేలా, ఎవరి ముందు చెయ్యి చాచకుండా చూడు, ఈ శరీరం వదలగానే నీ దగ్గరికి వచ్చేటట్టు చూడు. ఇది అడగాలి. అంతేగాని పెద్ద కిరాణా పట్టి రాసేసి మా అమ్మాయికి అల్లుడిని ఇయ్యి, లేకపోతేనేమో అది బిల్డింగు అయి ఏమన్నా మన అడిగేవన్నీ ఇచ్చాడా? ఈ శరీరం, ఈ ఆస్తులు, ఇవన్నీ మనం ఏం అడగక్కర్లే. భగవంతుడు మనలో ఉన్నాడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు, ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మోయగలడు. కాబట్టి మన లోపల ఉన్నటువంటి ఆ దైవాన్ని తెలుసుకుంటేనే ఈ జీవితానికి సార్థకత. దానికోసం నామం చేయండి, సూర్యుడికో నమస్కారం చేయండి, తులసమ్మకి నీళ్లు పోయండి, గుడికి వచ్చి ప్రదక్షిణ చేయండి, తలకాయ ఇలా వంచి పుస్తకంలో పెట్టి మస్తకంతో చదవండి, ఓ పేజీ రామాయణం చదవండి, సుందరకాండ చదవండి, భగవద్గీత చదవండి. మీతో మీరు గడపకపోతే ఎవరితో గడిపినా ఎవరు రారు. వేమన చెప్తాడు, ఎచట నుండి వచ్చు ఎచటకు తావోవు తెలియనేర్చితేని సర్వముక్తుడగును సర్వము తానగును విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి మళ్ళీ పుట్టని చోటు ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళిపోవడానికి కృష్ణుడు పిలుస్తున్నాడు భగవద్గీతలో. ఆ శ్లోకం చెప్పుకుని మనం ముగిద్దాం. అందరూ నమస్కారం మొదలుపెట్టి చెప్పండి. ఆ బ్రహ్మ భువనాల్లోక పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మన విద్యతే. అంటే బ్రహ్మలోకం నుంచి పాతాళం వరకు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ పుట్టవలసి వస్తుంది. ఇక్కడికి వస్తే మళ్ళీ పుట్టక్కర్లేదు అన్నారు. కాబట్టి రోజు నామం చేద్దాం. అమ్మ 2 నిమిషాలు మంత్రం చెప్పి వెళ్ళిపోదాం. అందరూ ఒకసారి చేతులు ఎత్తి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి. మరి మనం ఒక్క మంత్రం పాడేసుకుని వెళ్ళిపోదాం. ఆ మంత్రం ఏమిటంటే, మీ పిల్లలందరికీ కూడా చెప్పండి, స్నేహం చేసేటప్పుడు, తినేటప్పుడు, కొనేటప్పుడు ఎక్కడ కొనాలో ఎక్కడ తినాలో చెప్పండి. లేకపోతే సూట్ కేసుల్లో వచ్చేస్తాయి శరీరాలు, తల కూడా ఉండదు. చాలామంది తల్లులు కడుపు కోత. అమ్మ చెప్పండి, మన దేశానికి ఎడారి దరిద్రం అవసరమే లేదు. ఎడారి మతాలు దరిద్రం, ప్రపంచానికే శాపం నానా. అందుకే అన్ని మతాలు ఒకటే అనేవాడు దరిద్రుడు. ఆ దరిద్రుల్లో కలికిరోళ్ళు లేరు. అందుకని మీకు మీరే చప్పట్లు కొట్టుకోండి. కొంచెం మెత్తగా చెప్పచ్చు కదండి, ఇంత హార్ష్గా చెప్తున్నారంటే అది అది అందుకని నాన్న ప్రయాణాలు చేసి చాలా నీరసంగా ఉంది, అందువల్ల కొంచెం ఫోర్స్ తక్కువగా మాట్లాడాను కదా. ఒరే ఇప్పుడు చెప్పాలరా వాళ్ళ ఫేస్లు, ఇన్ని తిట్లు తిట్టి ఫోర్స్ తక్కువ అని చెప్తున్నాడు ఈయన. అమ్మా అందుకని మనమంతా ఆనందంగా సంతోషంగా భగవన్నామం చేస్తూ ఈ శరీరం ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలి. చక్కగా చూడండి, అలిపిరి బస్టాండ్లో పోతన గారిది ఉంటుంది, ఆ చుట్టూ 4 పద్యాలు అద్భుతంగా అందరు చెప్పండి. నీ పాద కమల సేవయు, ఎంత బాగుందండి, ఎంత బాగా చెప్తున్నారు కలికిరోళ్ళు. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమున్ నితాంత ఆపార భూతదయయున్ తాపసమందార మాకు దయసేయగదే.
ఇది అడగాలి. స్వామి, నీ పాదాల సేవనివ్వు, నీ పాదాలకి సేవ చేసే వాళ్ళతో స్నేహాన్నివ్వు, అన్ని జీవుల పట్ల మాకు దయనివ్వు. ఇది కోరుకోవాలి అమ్మ. చక్కగా భగవన్నామం చేద్దాం. మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. పిల్లలకి చెప్పండి వినాయక చవితి గొప్పతనం. వినాయకుడు మంచి కుమారుడు. మహాభారతం పెన్ను ఎత్తకుండా 1,00,000 శ్లోకాలు రాసినటువంటి గొప్పవాడు, పురాణాలు రాసినటువంటి వాడు. గణపతికి మనమందరం కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే వ్యాసుల వారు అడిగారు, ఎవరు రాస్తారు అని. నువ్వు ఆపకుండా చెప్తే నేను ఆపకుండా రాస్తాను. అటువంటి తోపు ఆయన బర్త్డే రేపు. నువ్వు దుమ్ము లేపు, పిల్లలకి చూపు అమ్మా. అందుకని గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. నేను సరదాగా అంటాను, గణపతి బప్ప మోరియా, పొలాల్లో కొట్టకూడదు యూరియా. ఎందుకని? ఆ యూరియా ఫుడ్ తినే కదా పిల్లలంతా ఉఫ్ అంటే పడిపోతారు, బలం ఉండదు. ఓ తిట్టు తిట్టకూడదు, తిడితే చచ్చిపోతారు, ఏమైనా పెడితే రెచ్చిపోతారు. ఆ రెచ్చిపోకూడదు, చచ్చిపోకూడదు, సమానంగా ఉండాలి నాన్న. సంతోషంగా మీకు పేపర్ వస్తుంది, ఇవన్నీ తీసుకున్నాక అందులో నెంబర్ కూడా ఉంటుంది. మీరు టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. ఇది కూడానా మళ్ళీ వేసేసాడే అమ్మ అంటారు. ఈ మంత్రం చెప్తాను, నమస్కారం మొదలు బాగుంటుంది. నేను చిన్నప్పుడు నేర్చుకున్నాను. మీరు ఏం చేస్తాడో హరినాథు ఎంతో ఆర్తితో పిలిచాడు. ఈసారి కూడా డొమ్మా కొట్టేద్దును ఆ వరద దెబ్బకే. మనోడు సరదా తీరిపోయేది. అర్ధరాత్రి 1:30కి ఎప్పుడో ఆలోచన వచ్చింది, ఎలా ఎగ్గొట్టేస్తే ఎలాగా, ఇప్పటికి 2 సార్లు అయిపోయింది అని అర్ధరాత్రి వాయిస్ మెసేజ్ పెట్టారు. నాయన విజయవాడ వచ్చేస్తాం, విజయవాడ నుంచి బస్సు రైలు చూడు, 6 పొద్దునకు వచ్చేస్తాం, 6 సాయంత్రం మీ దగ్గరికి వచ్చేస్తాం. వాళ్ళకు ఒకరోజు అదొక న్యాయంగా, అంటే తల్లి బిడ్డ న్యాయం. ఎవరిని మనం అది మానలేం, ఇది మానలేం. రేపు మళ్ళీ నెల్లూరు చూడండి, 4వ తారీఖు హైదరాబాద్ తెలంగాణలో ఉన్నా, 5వ తారీఖు కోస్తా విజయవాడలో ఉన్నా, 6వ తారీఖు రాయలసీమ తిరుపతిలో కలికిరిలో ఉన్నా, 7వ తారీఖు నెల్లూరు. ఓ రోజుకు ఒక ఏరియా, ఇంత ప్రయాణం, భోజనం ఒకటి ఉంటుంది, ఏకాదశి వస్తే అది కూడా ఉండదు. అయినా భగవంతుడు బలం ఎవడు మనకి? లోకం కాదు.
బలమెవ్వడు బలహీనులకు, బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకున్, బలమెవ్వడు పాండురాజ సుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగ కృష్ణ. కాబట్టి లోపల ఉన్నవాడు మన ఉద్ధరిస్తాడు కానీ లోకంలో వాళ్ళు కాదు. అందుకే లోపల ఎప్పుడు మంత్రం జరుగుతూ ఉండాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అలా అనుకోండి. లేదా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవింద నారాయణ మాధవ కేశవ అనుకుంటూ ఉండండి. అదే రక్షిస్తుంది, ఇంకేమీ కాదు నాన్న. అందుకని ఒక్క మంత్రం చెప్పి మనం వెళ్దాం. కళ్ళు తెరిచి చెప్పండి, చేతులు దగ్గర పెట్టండి. ఇది చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, కృష్ణుడి మీద లవ్ వస్తుంది. ఇంత చక్కని స్టేజీ వేసి దానం, ఇంత చక్కని స్టేజీ, ఇంత మంచి వ్యక్తులు ఎంతమంది కాదు, చక్కగా కూర్చున్నారు. యాక్చువల్గా నాకు ఓపిక లేదు, అయినా మాట్లాడగలిగేలా చేసింది మీరు. యదా శ్రోత తదా వక్త. కాబట్టి వందల మంది రాలేదు అని నేను ఫీల్ అవను. ఒక్కడున్నా చెబుతాను, 10,000 మంది ఉన్నా చెప్తాను. మంచి శ్రోతలైనటువంటి కలికిరి వారిని నాకు ఇక్కడ పరిచయం చేసినందుకు, ఇంత మంచి వాతావరణంలో నన్ను పిలిచినందుకు Harinath give the big hand. అతని యొక్క ఆవేదనని మీరు, అతని యొక్క తపన్ని మీరు గుర్తించి, అతను నా చేత ఇవన్నీ ఎందుకు చెప్పించాడో, నా కంఠశోష ఎందుకు ఇప్పించాడో గ్రహించి మీ పిల్లల్ని, వచ్చే తరాన్ని రక్షించండి. ఒక్కసారి హిందువులు తగ్గిపోతే ఏమీ ఉండవు. నీ శివాలయం ఉండదు, నీ రామాలయం ఉండదు, నీ ప్రేమాలయం ఉండదు, కుక్క బతుకైపోతుంది. నానా అన్ని మతాలు సమానం అనే దరిద్రులు మీ స్నేహితుల్లో ఉండొచ్చు, మీ బంధువుల్లో ఉండొచ్చు. వాళ్ళని నాలా తిట్టకుండా నెమ్మదిగా చెప్పి కళ్ళు తెరిపించాను. మంత్రం చెప్దాం. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు.
గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను నలుసు, మొన్న తీశారు నా కంట్లో నలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా, పుండరీక వరద గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, ప్రహ్లాద వరద గోవిందా, గోవిందా. నాన్న, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా మీరు చేసుకోవాలి. మనం అంతా హిందువులం అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఇప్పుడు మనం జనగణ, ఏంటన్నా నాన్న హరినాథ్, జనగణమన పాడేసి శాంతి మంత్రం చెప్పి ముగిస్తాం. ఇంకేమన్నా ఉందా? నువ్వు చెప్పు. జనగణమన అంతా నుంచుందాం. ఇంకేమన్నా చెప్పే ఉన్నాయా వీళ్ళకి? చెప్పు మరి, తర్వాత కుదరదు. సూచన అయిన తర్వాత జనగణమన. జనగణమన అంటే లాస్ట్, ఆ తర్వాత ఫీస్ట్. మమ్మల్ని తొందర పంపకపోతే బూస్ట్. అందరూ కలవండి, ధర్మం కోసం, దేశం కోసం. విశ్వ హిందూ పరిషత్తు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, బజరంగ్ దళ్, RSS, ఎన్నో సంస్థలు పనిచేస్తున్నాయి. మనమంతా హిందువులు అని మర్చిపోకండి. మన ధర్మాన్ని నాశనం చేయడానికి, మన దేశాన్ని మింగేయడానికి బోల్డంతమంది రాక్షస మూక రెడీగా ఉన్నారు. అందుకని ఎవడైనా ఒకటే అని కబుర్లు అవి చెప్పకండి. కొంచెం ధర్మంగా ఉండండి. మన వాళ్ళకి కలిసి రండి. ఎక్కడ పడితే అక్కడ తినకండి ప్లీజ్.
జై శ్రీరామ్. ఈ యొక్క హిందూ ఐక్యతా సభకు విచ్చేసిన వారందరికీ కూడా ఈ కార్యక్రమానికి ధన వస్తు రూపేణ ఈ కార్య